ఫ్రెండ్స్ హాయ్ అండి, hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియో ఏంటంటే మొక్కలకు నేనైతే కొన్ని లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను. అదేంటో చూసేద్దాం, వచ్చేసేయండి. ఈ యొక్క ప్రకృతి మధ్యలో ఉంటే మనసుకి తెలియనటువంటి సంతోషము, ఆనందం అయితే అనిపిస్తుంది. ఎంత చల్లగా ఉందో చూడండి గాలి. ఈ యొక్క పచ్చని మొక్కల మధ్యలో అలా పక్షుల యొక్క కిలకిల రాగాల మధ్యలో ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా. ఈ యొక్క అంతరిస్తున్నటువంటి పక్షులను కాపాడుకోవడం మన బాధ్యత. అసలు ఊర్లలో కూడా ఉండట్లేవు పక్షులు, ఈ మధ్య సిటీలో అయితే బాగా కనిపిస్తున్నాయి. అంటే వాటిని కాపాడుకునే బాధ్యత అయితే మనది. ఈ రోజైతే నేను మొక్కలకి neem oil అయితే స్ప్రే చేస్తున్నాను. neem oil అయితే బాటిల్లో ఫిల్ చేసి పెట్టుకున్నాను. ఈ యొక్క neem oil ఎలా స్ప్రే చేసుకుంటున్నానంటే వన్ లీటర్కి వన్ ఎంఎల్ చొప్పున తీసుకొని నేను ఇప్పుడు టెన్ లీటర్స్ బకెట్లో మేక్ చేసుకున్నాను. టెన్ లీటర్ neem oil తీసుకొని దానికి ఒక five M L liquid hand wash, లేదు అంటే మన దగ్గర ఉన్నటువంటి షాంపూ వాడచ్చు, లిక్విడ్ హ్యాండ్ వాష్ వాడచ్చు, లేదంటే డిటర్జెంట్ అయినా వాడచ్చు. ఎందుకంటే ఆయిల్ అనేటువంటిది వాటర్లో మిక్స్ అవ్వదు కాబట్టి దానికోసమని నేనైతే ఈ యొక్క neem ఆయిల్లో లిక్విడ్ హ్యాండ్ వాష్ వేసేసి కొంచెం వాటర్ వేసి షేక్ చేసేసి దాన్ని వాటర్లో వేసుకొని డైల్యూట్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు దీనైతే ఫస్ట్ మనము డ్రాగన్ మొక్క నుండి అయితే స్టార్ట్ చేసాము. డ్రాగన్ మొక్కకు పెస్ట్లు అయితే ఎక్కువ ఏం రావు, వస్తే ఫంగస్ మాత్రమే వస్తుంది. అందుకోసమే దీనికైతే ఇవ్వాల్సిన neem oil. Neem oil ఇస్తే మొక్కనైతే చాలా హెల్తీగా ఉంటుంది. ఇదిగోండి, ఇదైతే ఫ్రూట్ అనేటువంటి మంచి మక్కేటువంటి స్టేజ్లో అయితే ఉంది, కనిపిస్తుంది కదా. ఈ స్టేజ్లో మొక్కలకైతే మనకు కావాల్సినటువంటి పోషకాలు మంచిగా ఇస్తే మొక్కలైతే హెల్తీగా ఉంటాయన్నమాట. అది కూడా అవి రెండు మక్కడానికి వచ్చాయి, ఇంకా మిగిలినవి ఇంకో రెండు మూడు రోజుల్లో మక్కుతాయన్నమాట. వీటితో పాటు ఇంకా కొత్తగా వచ్చేటువంటి ఫ్రూట్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి అనమాట. అవి అయిపోయే లోపల ఇవైతే ఫామ్ అవుతూ ఉంటాయి. ఇదిగోండి, అక్కడొకటి అక్కడొకటి అలా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట, వస్తూ ఉన్నాయి, మెల్లి మెల్లిగా వస్తూ ఉన్నాయి చూసారా. అయితే ఈ స్టేజ్లో మనము వీటికి ఈ యొక్క neem oil అయితే స్ప్రే చేసుకుందాం. neem oil వల్ల చాలా బెనిఫిట్స్ అనమాట. మొక్కలకు వచ్చేటువంటి ఫంగస్ అయితే అస్సలు రాదనమాట. అందుకోసమని ఇదిగోండి దాంతోపాటు ఈ యొక్క అటు సైడ్ కూడా స్ప్రే చేస్తాను. అక్కడ కింద ఉన్నారనమాట వేరే వాళ్ళు, వాళ్ళ పైన పడితే అనేసి ఆగాను. ఈ యొక్క పంపు యూజ్ అంటే తొందర తొందరగా అయిపోతుంది, వన్ అండ్ హాఫ్ లీటర్. ఇదిగోండి ఈ యొక్క పచ్చిమిర్చి మొక్క మంచిగా పూత మీద ఉంది కదా, ఈ స్టేజ్లో దీనికి పెస్ట్లు ఎక్కువగా వస్తూ ఉంటాయి. దట్టు వర్షాలు కంటిన్యూగా పడుతున్నాయి కదా, అందుకని మొక్క కింది నుండి పైనుండి మంచిగా తడిసే విధంగా, ముఖ్యంగా ఆకులకి ఆకు కిందనే వస్తాయి అనమాట పెస్ట్, ఆకుల పైన రాదు. అందుకని ఆకు కింద ఒకసారి, ఆకుకు పైన ఒకసారి స్ప్రే చేసుకొని. ఇక్కడ ఈ మొక్కలు అయితే చిన్నగా ఉన్నా చాలా అందంగా ఉంటాయి తెలుసా. ప్రతి మొక్కకి స్ప్రే చేసుకుందాం, ఈ మొక్క అని మొక్క కాకుండా, ఎందుకంటే ఏ మొక్కకు ఒక్కదానికి పెస్ట్ వచ్చినా మిగిలిన అన్నింటికి మళ్ళీ వస్తూ ఉంటాయి అనమాట. అందుకోసమని అన్ని మొక్కలకి స్ప్రే చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఇదిగోండి వంగ మొక్కలు కూడా పూత అయిపోయింది, మళ్ళీ కొత్త పూతనైతే స్టార్ట్ అయిపోయింది. ఈ స్టేజ్లో కూడా మొక్కలకి ఆకు వెనకాల చేయాలి ఫస్ట్, గుర్తుంచుకొని ఆకు వెనకాల చేసేసుకుని పైన చేసుకోవాలి. దాంతోపాటు వర్షాకాలంలో గుర్తుంచుకోవాల్సి, మనం మిద్దె తోటకు వచ్చినప్పుడు ప్రతిసారి చెట్టును చెక్ చేసుకుంటూ ఉండాలి. ఏమైనా పెస్ట్లు వస్తున్నాయా ఏంటా అనేది ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఇదిగోని ఈ మొక్కనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట క్రాప్ చూపిస్తాను. అలా మనం చేసినటువంటి పనికి ఫలితం వస్తే చూడండి, అప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది కదా. అసలు మనం వీటికి ఎక్కువ రెగ్యులర్గా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం చూడండి, అప్పుడు అవి ఆటోమేటిక్గా వాటి ఫలితాన్ని ఇస్తాయి. అది కూడా అక్కడ కనిపిస్తుంది చూసారా, అదే బుజ్జిగా వచ్చింది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. సూర్యోదయం స్టార్ట్ అయింది చూసాను, సూర్య భగవాన్ వస్తున్నాడు. ఇప్పుడైతే టైం కరెక్ట్గా సెవెన్ అవుతుంది. గబగబా స్ప్రే చేసుకొని వెళ్దాము అఖిల్ స్పోర్ట్స్కి వెళ్ళి వచ్చేటప్పటికి. ఈరోజు చట్నీ వేసే పని లేదనమాట, అందుకని తొందరగా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వాకింగ్ వెళ్ళేసి వచ్చేసి పైకి వచ్చేసాను అనమాట. మొక్కల కోసం మనం కేర్ తీసుకోవాలనుకునే టైం తీసుకుంటాం తెలుసా, లేదంటే అది అటే పోతుంది. అందుకని వీలైనంత వరకు మనం మొక్కలను కాపాడుతూ ఉంటేనే ఈ యొక్క వర్షాకాలంలో పెస్ట్ల నుండి మనం కాపాడుకోగలుగుతాం. అప్పుడప్పుడు neem ఆయిల్స్, లేదంటే కోడిగుడ్డు ద్రావణాలు, లేదంటే పుల్లటి మజ్జిగ, రైస్ వైన్ అలాంటివి ఇస్తూ ఉంటాం. ఇదిగోండి నిన్న నేను మన మిద్దె తోటలోకి వెళ్ళి తోటకూర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ అయితే తీసుకుపోయాను. తీసుకుపోయేసి అయితే ఈరోజు తోటకూర రైస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి దాంతోపాటు ఆ లైన్లో ఆల్రెడీ కొట్టుకొచ్చాను అదంతా, ఇదిగోండి మీకు చూపిస్తాను దాన్ని. ఇప్పుడు మనకైతే అంజీర్ మొక్క చూడండి ఎంత మంచిగా కాయల మీద ఉంది కదా. ఇదిగో చూడండి ఎక్కడ చూసినా మంచిగా కాయలు వస్తూ ఉన్నాయి. తర్వాత మునగ చెట్టుకు పురుగు బాగా వస్తుందని చెప్తా ఉన్నాను కదా, అలా పురుగు పురుగు రాకుండా ఉండాలంటే కూడా neem ఆయిల్ ఎక్కువ స్ప్రే చేస్తూ ఉంటే పురుగు రాదు. దాంతోపాటు మనకి పూత మంచిగా వస్తే గుర్తుపెట్టుకోండి. పూత రావట్లేదు అనుకుంటా ఉంటాం కదా మొక్కలకి, రెగ్యులర్గా neem ఆయిల్ తర్వాత వేపాకు కషాయం ఇస్తూ ఉంటే వారానికి ఒకసారి, వారంలో ఒకసారి ఇది ఒకసారి వేపాకు కషాయం ఇచ్చామనుకుని ఒక వన్ టూ మంత్స్లో పూత రాని మొక్కలు కూడా మంచిగా పూత వస్తాయి తెలుసా. ఇదిగోండి ఇక్కడ మొక్కకు కూడా ఇది లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది, ఈ ఇయర్లో ఇది ఫస్ట్ క్రాప్ అనమాట. ఇదిగోండి ఇక్కడ ఒకటి వచ్చింది, నెక్స్ట్ మళ్ళీ సెకండ్ క్రాప్ మళ్ళీ స్టార్ట్ అయింది. అదే అనుకున్న అబ్బా ఒకటే వస్తుంది కాయ చెట్టుకి ఇంకా రావట్లేదు ఏంటని. ఇదిగోండి ఇక్కడ రెండు వస్తున్నాయి, ఇక్కడ రెండు వస్తున్నాయి. ఇదిగోండి దానిమ్మకాయలు కూడా మంచిగా కాయలు రావాలి, లోపల సీడ్స్ మంచిగా ఫామ్ అవ్వాలి అంటే మన లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మంచిగా వస్తాయి. ముఖ్యంగా ఏంటంటే వీటికి మిల్లీ బగ్ బాగా వస్తుంది కదా, అందుకని లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఇక్కడ పచ్చిమిర్చి మొక్కజొన్న ఎంత ముద్దుగా ఉంది, ఇంత చిన్న బుజ్జి కంటైనర్లో ఉంది. కింద కిచెన్ కంపోస్ట్ వేసేసి ఉండాలి, అట్లా పెట్టేశాను. ఇది ఒక్కటి రావాలి ఇంకా మనకి ఈసారి కాయలు. ఇది కూడా వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కాయలు మంచి ముదిరిపోయినాయి కదా, సారీ కొమ్మలు మంచి ముదిరినాయి కదా, ముదిరిన కొమ్మలు ఉంటే చాలు వచ్చేస్తుంది, దాంట్లో టెన్షన్ ఏం లేదు. ఇక చూడండి ఒకటే దగ్గర ఇంత మంచిగా గుత్తులు గుత్తులుగా మూడు వచ్చినాయి.
ఆల్రెడీ ఒకటి తెంపాము, అయితే సీడ్స్ ఇంకా కొంచెం ఫామ్ అవ్వాలన్నమాట, అందుకోసమని ఆగాను. ఇదిగోండి ఈ యొక్క సపోటా మొక్కకైతే బాగా పెస్ట్ వస్తూ ఉంటుంది, అందుకోసమని దీనికి ఎంత మంచిగా పూత వస్తే అంత ఎక్కువ పెస్ట్ వస్తూ ఉంటుంది. అదొకటి చెక్ చేసుకుంటూ మనము లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇస్తూ ఉండాలి. ఇదిగోండి ఇది అయిపోవడానికి వచ్చిందనమాట. దీంట్లో మళ్ళీ మనము వాటర్ అయితే వేసుకుందాము. ఇదిగో నేను ఆల్రెడీ బకెట్లో ఫిల్ చేసి పెట్టుకున్నాను అనమాట. లోపల గ్యాస్ ఉంటుంది కదా, గ్యాస్ ఉన్నప్పుడు వెంటనే లాగేయద్దు. ఇప్పుడు పోసుకుందాం. నేనైతే ఆల్రెడీ ఫిల్టర్ చేసేసుకుని ఆ బకెట్లో వేసుకున్నాను అనమాట. ఆ బకెట్లకి ఈ బకెట్లోకి ఫిల్టర్ చేసా. బకెట్స్ ఇలా ఉన్నాయి అనుకోకండి, మనం రెగ్యులర్గా కిచెన్ వేస్ట్ వాటర్ అవన్నీ వేసి పెడతా ఉంటాం కదా, అందుకోసమని అలానే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి one one and half litre అనమాట మన ఫిల్టరు. మరి నిండుగా పోసుకోవద్దు, కొంచెం గ్యాప్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే మనకి అది క్యాప్ పట్టాలి, మనకి లోపల ఎయిర్ అనేటువంటి ఫామ్ అవ్వాలి కదా పంపు కొట్టినప్పుడు, అందుకోసం కొంచెం గ్యాప్ ఇవ్వాలి. చూసారా, మళ్ళీ ఇది పెట్టినప్పుడు దాని స్పేస్ కూడా దానికి కావాలి కదా. చూడండి నాతో ఆడుకుంటుంది, రివర్స్ తిరుగుతుంది. క్యాప్ టైట్గా ఉంటేనే మనకి వ్యాక్యూమ్ రిలీజ్ అవుతుంది. ఇదిగోండి ఇప్పుడైతే మనము ఈ యొక్క దొండ మొక్క ఉంది కదా, దొండ మొక్కకి అసలు పూత ఏం వస్తలేదు. ఇలా పైకున్న మొక్కలకి మనం వాటర్ నింపుకోగానే ఫస్ట్ కొట్టేసేయాలి, ఎందుకంటే దానికి ఎక్కువ పడతాయి తీగ జాతి మొక్కలకి. ఎక్కువ స్ప్రే చేస్తేనే మంచిగా ఉంటుంది. అయిపోయింది వ్యాక్యూము. వ్యాక్యూమ్ అయిపోగానే మళ్ళీ పంపు కొట్టుకోవాలి. ఇక చూడండి ఆ యొక్క పక్షుల కిలకిల రాగాలు ఎంత ముద్దుగా అనిపిస్తాయి. కోయిలమ్మ పాడుతూ ఉంటే ఆ ఫీల్ మస్తు అనిపిస్తుంది తెలుసా. కరివేపాకు చెట్టు కూడా మంచి కొడవాలి. చెట్టు మంచి తడిచేలాగా ఒకటికి రెండు సార్లు కొట్టామనుకోండి పెస్ట్లు రావు ఈ వర్షాకాలంలో. ఆల్రెడీ వీటన్నింటికి ఒకసారి కొట్టేసాను. నల్లేరు కూడా మంచిగా వస్తుంది చూసారా. ఇంకొన్ని గోరింటాకు కూడా కొడదాము. ఇంకా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోలేదు, పెట్టుకోవాలి. ఇంకొండి ఇలా మంచిగా తడిసేలాగా కొట్టుకుంది. ఇదిగోండి మొన్న మనము కొబ్బరి చిప్పలలో మొక్కలు పెట్టుకున్నాం కదా, మంచిగా ఉన్నాయన్నమాట మొక్కలు అయితే. చూపిస్తాను, ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి, చాలా బాగా అనిపిస్తుంది. కానీ పచ్చిమిర్చి మొక్కలకి పెస్ట్ బాగా వచ్చింది. ఇలా రెండు సార్లు మూడు సార్లు కొట్టినామనుకోండి వారంలో, ఈసారి అయితే వారంలో మూడు సార్లు కొడదామని డిసైడ్ అయిపోయినాయి. మొక్కలు బాగా డల్ అయిపోయినాయి.
అన్ని మొక్కలకి, ఈ మొక్క ఆ మొక్క అని లేదా అన్ని మొక్కలు కొట్టేసేయాలి. ఇంకోటి టమాటా మొక్కలు చాలా డల్గా ఉన్నాయి సరే అయితే. బెండ మొక్కలు పెట్టుకోవాలి, పెట్టుకోవాలనుకోవడానికి అయిపోతుంది. పచ్చిమిర్చి మొక్కలు అయితే అక్కడ పెట్టిన కిచెన్ కంపోస్ట్లో పెట్టిన మొక్కలు మంచి. ఇవి టమాటా మొక్కలు రెండే మొక్కలు మంచిగా ఉన్నాయి. ఇది ఒకటి మంచిగా ఉంది, ఇది బాగుంది కానీ పాపం దీనికి టైం బాగాలేనట్టుంది. కొమ్మలు మంచిగా వస్తున్నాయి, చెట్టు ఇరిగిపోతూ ఉంది. ఇంకోండి మనకి శంకు పుష్పాల మొక్క, గోరింటాకు మొక్క. ఇదిగోండి ఇది నేను స్టిక్ దేనికైనా సపోర్ట్ కోసం వస్తుందని తీసుకొచ్చుకున్నాను కిందికి వెళ్ళి. మళ్ళీ ఒకసారి కొట్టేసి ఇక్కడ ఇంకుంది కదా దొండ మొక్క, దీనికంతా స్ప్రే చేసేద్దాము. ఇంక దీనికి స్ప్రే చేసేసుకొని ఇంకొక బాటిల్ ఫిల్ చేసుకొని మళ్ళీ చెట్టు కొట్టేసుకుంటూ వెళ్ళిపోదాం. ఇంకా అఖిల్ వచ్చేస్తాడు, తనకు కూడా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. యాక్చువల్గా చట్నీ చేసే పని లేదనమాట. ఈరోజు నల్లేరు పచ్చడితోటి దోశ చేస్తాం అనుకుంటున్నాను. దోశకి పిజ్జా దోశ చెప్పలే, పోయేటప్పుడు చెప్దాం అనుకున్నా. ఫస్ట్ ముందే చెప్తే అబ్బా అది వద్దమ్మా చట్నీ కావాలమ్మా అంటాడు. అలా కాకుండా టైంకి చేసేసి రెగ్యులర్గా టమ్మా పల్లి చట్నీ తింటాం కదా నాన్న వద్దు అని చెప్పేసి సరే అని ఊరుకుంటాడు అనమాట. అందుకోసమని ఆర్నమెంటల్ ప్లాంట్స్ కూడా కొట్టుకోవాలి, మంచిగా వస్తాయి తెలుసా మొక్కలైతే. పెస్ట్ ఎక్కువ దానికి ఓ రెండు మూడు సార్లు కొట్టండి, ఇంకా ఒక రౌండ్ కొట్టేసి వెళ్ళి మళ్ళీ ఇటు సైడ్ వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి కొట్టేశారనుకోండి, పెస్ట్ అంటే కొంచెం తొందరగా కంట్రోల్ అవుతుంది అనమాట. దీనికి ఎక్కువగా పెస్ట్ ఉంది కదా. ఇదైతే మంచిగా వాన పడితే ఎంత ముద్దుగా వస్తుంది. ఇదైతే మిర్చి బజ్జీలు అనమాట, బాగా వచ్చాయి యాక్చువల్గా. ఇదిగోండి దీనికి కూడా పూత మంచిగా వచ్చింది కానీ పాపం వాడిపోయినట్టు అయిపోయింది మొక్క. దీనికైతే మొక్క పువ్వులు మంచిగా వస్తాయి తెలుసా. ఇలా చెట్టు మంచిగా తడిసేలాగా అంతా స్ప్రే చేసేసుకుందాం. డ్రాగన్ మొక్కకి ముఖ్యంగా కావాల్సిన neem oil అనమాట. neem oil ఇస్తే మంచిగా ఉంటుంది. ఈ యొక్క ఇదిగోండి మొక్కలకి కొన్ని కొన్నిసార్లు ఇలా కాండానికి కనిపిస్తుంది కదా మీకు. ఇదిగోండి ఇది కూడా పెస్టే అనమాట, చూపిస్తాను. ఇలాంటివి ఏమైనా కనిపిస్తే వీటి పేరేంటో నాకు తెలియదు కానీ తీసేసేయాలి, లేదంటే కాండానికి మొత్తం వచ్చేసి కాండం మొత్తం తినేస్తాయి. అది ఎక్కువగా మందార మొక్కలకు వస్తుంది, దాంతోపాటు వంకాయ మొక్కలకు వస్తుంది. అందుకే చూసుకోవాలి. అక్కడ ఇంతకుముందు మందార మొక్కను అట్లే తినేసింది అది. వీలైనంత వరకు మనము ఇంకొక బాటిల్ ఫిల్ చేసుకుందాము. ఇంకో బాటిల్ ఫిల్ చేసుకుని వెళ్ళిపోయి ఇంకా మళ్ళీ ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం ఈ స్ప్రే చేసుకున్న తర్వాత బాటిల్ నీట్గా వాష్ చేసి పెట్టుకుంటే దీని యొక్క లైఫ్ ఎక్కువ వస్తుంది. లేదంటే లోపల ఏమైనా నలకలు ఇరుక్కుపోయిన, ఇప్పుడు మనము neem oil స్ప్రే చేసాం, ఆయిల్ కదా, ఆయిల్ కంటెంట్ ఏమైనా లోపల మిగిలిపోయింది అనుకోండి, అది అలానే జిడ్డులాగా పట్టుకొని నెక్స్ట్ టైం స్ప్రే చేస్తే రాదు. నేను ఏం చేస్తున్నా, లాస్ట్ టైం అలానే అయింది. అందుకని నేను ఏం చేస్తానంటే ఇది అయిపోగానే కింద తీసుకెళ్ళి సోప్తో వాష్ చేసేసి కొంచెం మనము దానికి వేడి నీళ్ళు పోసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి. క్యాప్ టైట్గా పెట్టుకోవాలి గుర్తుంచుకోండి, లేదంటే వ్యాక్యూమ్ క్రియేట్ అవ్వదు. ఇక్కడ నేను స్ప్రే చేయలేదు కదా, ఇక్కడ స్ప్రే చేసేసాము. ఇదిగోండి ఇలా మంచిగా మొక్క తడిసేలాగా చేసేసుకోవాలి. ఇదైతే పువ్వులు వస్తే వర్షానికి మంచి ఎంత మంచిగా అనిపిస్తుంది తెలుసా. దాంట్లో వైట్ పెట్టాలనుకుంటున్నా పెట్టడం అయితే లేదు. ఇదిగో చూడండి డ్రాగన్ మొక్క ఎంత ముద్దగా అనిపిస్తుంది కదా. ఇదంతా ఒకటే చెట్టు అనమాట మనకి. ఇదిగోండి ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా మల్లె చెట్టుకైతే స్ప్రే చేసుకుందాము. ఇదిగోండి మల్లె చెట్టుకి దానికి సారీ ఫ్రెండ్స్, ఇదిగోండి అలా పిందెలు తినేస్తుంది అనమాట పెస్ట్. అది రాకుండా ఉండాలంటే కొమ్మ కత్తిరింపు చేసేసేయాలి. మొన్ననే అంత కొమ్మంతా కత్తిరింపు చేసేసాను, కానీ కొమ్మ కత్తిరింపు ఒకటి చేస్తే అయిపోదు. చూపిస్తా ఇంకా చాలా వరకు అట్లయితుంది. ఇదిగో చూడండి ఇవన్నీ పిందెలన్నీ తినేసింది చూసారా, బ్రౌన్ కలర్ లైన్ అన్నీ వాటి యొక్క పిందెలన్నీ తినేసినాయి అన్నమాట. అందుకని మొక్క మంచిగా తడిసేలాగా ఒక అర్ధ గంట సేపు మనది కాదనుకొని టైం ఇస్తేనే మొక్కలు మంచిగా హెల్తీగా ఉంటాయి. లేదు మన టైం లేదని వదిలేసామనుకోండి, అవి కూడా మనల్ని వదిలేస్తాయి. ఒక వన్ లీటర్ ఎనఫ్ దీనికి. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ పైన ఫ్లోర్లో కొట్టేసాము కదా, ఇప్పుడు కింద ఫ్లోర్లో కూడా కొట్టేసుకుందాం. మొక్కలు మంచిగా పచ్చగా ఉంటాయి. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో.
ఇదిగోండి, ఇలా ముక్కంతా తడిచేలాగా కింద నుండి పైన వరకే కొట్టుకోవాలి. ఈ స్ప్రేయర్ బెనిఫిట్ ఏంటంటే ఎంత పై వరకైనా ఎంత డిస్టెన్స్ వరకైనా ఈజీగా పోతుంది అనమాట. మనకు కొంచెం శ్రమ తగ్గుతుంది. అలా కొడితే మంచిగా పూత మంచిగా వస్తుంది. ఒక వారం పది రోజుల వరకు చూపిస్తాను పువ్వులు ఎంత మంచిగా వస్తాయి. పూల క్వాంటిటీ తగ్గిపోయిందని చెప్తున్నాను కదా, మల్లెపూలు అయితే ఆ పూల క్వాంటిటీ తగ్గిపోయి మనకి కష్టం అవుతుంది. అలా కాకుండా పూల క్వాంటిటీ ఇప్పుడు మంచిగా పెరుగుతుంది. ఇప్పుడు దొడ్డు మల్లెలు కూడా ఉన్నాయి కదా, దొడ్డు మల్లె కూడా మంచిగా వస్తాయి అన్నమాట. ప్రతిసారి దాంట్లో వ్యాక్యూమ్ అయిపోయిన ప్రతిసారి మనము మళ్ళీ వ్యాక్యూమ్ అయితే రిలీజ్ చేసుకోవాలి, సారీ క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట. ఇంకోండి, చెట్టు అయితే అంతా తడిసే విధంగా ఇలా కింది నుండి పై వరకు. ఇంకా లాస్ట్కి మనకి పైపుకి అందే స్టేజ్ వస్తుంది చూడండి, అప్పుడు కొంచెం చూసుకుంటూ పైప్ ఎటు సైడ్ అయితే ఉందో అటు సైడ్ బెండ్ చేస్తూ కొట్టాలి. అప్పుడు మంచిగా స్ప్రే అవుతుంది. ఇంకా మనం టూ ఫ్లోర్స్ కొట్టడం అయిపోయింది. ఇంకా మన ఫ్లోర్కి వచ్చేసాము, అయిపోయినట్టు. ఇంకా లాస్ట్ టూ తీస్తామంటే కరెక్ట్ మంది కూడా అయిపోయింది, దాంట్లో ఉన్నటువంటి neem ఆయిల్ కూడా అయిపోతుంది. ఓన్లీ ఇలా క్రాస్ చేస్తే దాంట్లో ఉన్న ప్రతి చుక్క వచ్చేస్తుంది మన వరకు. అయిపోయింది. ఇదిగోండి, గబ్బు చీమలు అయితే బాగా వస్తాయి. ఇంతకుముందే లక్ష్మణ్ రేఖ గీసేసిపోయాను. ఇదిగోండి, మనం ఇంట్లో రోజు పూజ చేసే చెట్టు కంటే మనం నార్మల్గా పెంచిన చెట్లు ఎంత హెల్తీగా వస్తాయి చూడండి. ముఖ్యంగా తులసి మొక్కలు.